Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel Travel with Usha Kiran. So guys, ఈరోజైతే మనం నూసా పెనిడాకి వచ్చేసాము.
సో మనమైతే వన్ డే ముందే బుక్ చేసుకున్నాం వెస్ట్ టూర్. సో ఇక్కడ వెస్ట్ టూర్ లో అయితే 4 బీచెస్ కవర్ అవుతున్నాయి. ఏంజల్ బిల్లా, కెలింకింగ్ బీచ్ ఒకటి, క్రిస్టల్ బే ఒకటి, బ్రోకెన్ బీచ్ ఒకటి. సో పొద్దున్నే షార్ప్ 7కి హోటల్ దగ్గరికి వచ్చి మన డ్రైవర్ మనం పిక్ చేసేసుకున్నాడు. సో అక్కడ నుండి ఇక్కడ మనం సనూర్ హార్బర్ కి అయితే వెళ్తున్నాం. సో మనం టూరిస్ట్ షాప్ నుండి వచ్చాం కదా, 2000 అక్కడ పే చేసాం ముందు రోజే. 5000 ఇప్పుడు ఈ డ్రైవర్కి పే చేస్తున్నాం అనమాట. సో మనల్ని సానూర్ హార్బర్ కి నియర్ బై ఇక్కడ ఈ ట్రావెల్ ఏజెన్సీ కంపెనీ ఉంది, అక్కడ డ్రాప్ చేశాడు. సో nusa penida వెళ్దాం అనుకునే వాళ్ళందరినీ కలిపి ఇక్కడ సానూర్ కి నియర్ బై ట్రావెల్ ఏజెన్సీ దగ్గర గ్యాదర్ చేశారనమాట. మేమైతే ట్రావెల్ ఏజెన్సీ షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళ త్రూ వచ్చాము. లేదు అనుకుంటే డైరెక్ట్ గా రావాలంటే మీరు ఇక్కడ సానూర్ హార్బర్ దగ్గర నియర్ బై వచ్చేది. ఇదిగో డిస్ప్లేలో కనబడుతుంది బోట్ టైమింగ్స్ అవి. సో రూమ్ దగ్గర నుండి మమ్మల్ని డ్రైవర్ తీసుకొచ్చి వీళ్ళతో కనెక్ట్ చేశాడనమాట. వీళ్ళు ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు అనమాట. మొత్తం వీళ్ళ కంపెనీ నేమ్ వచ్చేసి దానా యోగా అనమాట. ఇలా మనకు స్టిక్కర్ వేస్తారు.
మనకైతే అక్కడ ఫ్రీగా బ్రేక్ఫాస్ట్ పెట్టేవాళ్ళు, కానీ వాళ్ళు ఇంకా అంత త్వరగా లేవలేదన్నమాట. కాబట్టి ఇవాళ మనకి ఫ్రీ బ్రేక్ఫాస్ట్ లేదు, ఇక్కడే ఏదో ఒకటి తినేయాలి. ఇంకా మన బోట్ ఒక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అయిపోతుంది. సో ఏదో ఒకటి తిని కడుపు నింపుకోవాలి, లేదంటే అక్కడికి వెళ్ళాక ఇంకెన్ని రేట్లు చెప్తారో ఏంటో.
ఇదిగో వీళ్ళందరూ కూడా nusa penida వెళ్ళే వాళ్ళే, రకరకాల దేశాల నుండి వచ్చిన వాళ్ళు, మొత్తం ఫారినర్స్ ఎక్కువ ఉన్నారు. మన తెలుగు వాళ్ళు అసలు ఎక్కడో అక్కడ 1-2 కనిపించారంతే, మిగిలిన వాళ్ళందరూ అదర్ కంట్రీ వాళ్ళే, ఫారినర్స్ ఉన్నారు. సో ఇక్కడ ఈ నూసా పెనిడాకి ఎస్పెషల్లీ 2-3 రోజులు ఉండి ఎంజాయ్ చేయడానికి వస్తారనమాట. మనమైతే వన్ డేనే తీసుకున్నాం. సో అక్కడ నుండి అయితే మనం సనూర్ హార్బర్ పక్కనే ఒక 5 minutes walk అనమాట, జస్ట్ నడుచుకొని వచ్చేసాము. చూడండి వీళ్ళందరూ బోర్డింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు అనమాట. బస్సులు ఎక్కడానికి బస్ స్టాండ్ ఎలాగా, ఫ్లైట్ ఎక్కడానికి ఎయిర్పోర్ట్ ఎలాగా, ఈ హార్బర్ అనేది మనం ఈ షిప్ ఎక్కడానికి అనమాట. nusa penida వెళ్ళడానికి హార్బర్ లోపల అయితే చెక్ ఇన్ అయిపోయాము. చూడండి అట్మాస్ఫియర్ ఎలా ఉందో. ఇది మొత్తం సానూర్ హార్బర్ అనమాట. పడవలాగా ఉంది కదా, బాగుంది. మనకి ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ టైం టు టైం ఎంత ఎలా ఉంటే ఇక్కడ కూడా అలాగే, ఈ పడవలు కూడా అలాగే. ఇదిగో మనం ఎక్కవలసిన పడవ వచ్చేసింది. ఇదే మన పడవ. మన పడవ చూడండి ఎంత పెద్దగా ఉందో. మొత్తం ఏసీ పడవ అనమాట. మొత్తం డబల్ డెక్కర్ లాగా అనమాట. పైన ఉంది, కింద ఉంది. కింద ఎక్కేయచ్చు. గోల్డెన్ మౌంటైన్ అంట మన పడవ పేరు. ఫస్ట్ కిందంతా ఫిల్ చేస్తున్నారు. సో కిందంతా ఫిల్ అయిపోయాక పైకి ఎక్కిస్తున్నారు అనమాట పడవలో. మొత్తానికైతే ఈ పడవ ప్రయాణం నూసా పెనిడాకి ఒక అందమైన అనుభూతిని అయితే మిగిల్చింది. సేమ్ మనకి ఫ్లైట్లో, బస్సులో, ట్రైన్లో సీట్లు ఎలాగే ఇక్కడ కూడా అలాగే. చూడండి పడవ లోపల ఎంత బాగుందో. మన గోల్డెన్ మౌంటైన్ పడవలో నుంచి వ్యూ చూడండి ఎలా అదిరిపోతుందో. సో పడవ అయితే టైం టు టైం డిపార్చర్ అయిపోతుంది. సో ఎదరైతే మొత్తం అట్మాస్ఫియర్ మబ్బులు కమ్మేసి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు అనమాట నూసా పెనిడాకి. మాకైతే nusa penida చేరుకోవడానికి ఒక 1 అవర్ టైం పట్టింది. ఇక్కడ మన కోచ్ ఒక్కొక్క డ్రైవర్కి అసైన్ చేస్తారనమాట. ఇలాగా నలుగురికి కలిపి ఒక క్యాబ్, ఆరుగురికి కలిపి పెద్ద క్యాబ్ అన్నట్టుగా. ఇదిగో ఇక్కడ రెడీ అవుతున్న వాళ్ళందరూ కూడా ఈ పడవలో ఎక్కి మళ్ళీ వెనక్కి మనకి ఎక్కడ బాలీకి సానూర్ హార్బర్ దగ్గరికి వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్న వాళ్ళు వీళ్ళు.
సో మనకి ఎలకేటైన కార్ అయితే ఇది, మనల్ని తీసుకెళ్లే బుడ్డోడైతే వీడే.
సో గైస్, మనమైతే nusa penida వచ్చేసాము. బాలీలో ఇది ఒక మంచి అందమైన దీవి అనమాట. బాలి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని విజిట్ చేసే వెళ్తారు. సో గైస్, ఇది nusa penida అనేది మనం వన్ డే బిఫోరే బుక్ చేసుకోవాలన్నమాట. క్లూక్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం ఇల్లులు అవన్నీ ఉన్నాయి సేమ్. ఇది సెపరేట్ ఒక దీవి అనమాట nusa penida అనేది. సో ఇక్కడ లివింగ్ జనాలు ఉన్నారు, ఇల్లులు ఉన్నాయి, ఫుడ్ ఉంది, ఎవ్రీథింగ్ సేమ్ లైక్ బాలీలో లాగే ఉన్నాయి. కాకపోతే మనం బాలీ నుండి ఇక్కడికి రావాలంటే 3500 పర్ పర్సన్ అనమాట. మొత్తం పికప్, డ్రాప్, ఫుడ్ మొత్తం అన్ని ఒక 4 బీచెస్ మనం వెస్ట్ టూర్ తీసుకున్నాం అనమాట. 4-5 బీచెస్ చూపించడానికి మొత్తం అన్ని కలిపి పర్ పర్సన్ 3500, అంటే ఇద్దరికి 7000 అయింది. మనం క్లూక్లో బుక్ చేసుకుంటే 2500 నుండి 3000కే వచ్చేస్తుంది. కాకపోతే మనకి తెలీదు ఎక్కడ ఉండాలి, ఎక్కడ తిరగాలి, ఎక్కడ తినాలి. రిస్క్ ఎందుకు, మహా అయితే ఒక 1500 ఎక్స్ట్రా అంతే కదా. కానీ వీళ్ళే ఫుడ్ అది పెడుతున్నారు, ఏసీ కార్లో తీసుకెళ్ళి తీసుకొస్తున్నారు. సో అంత ప్రశాంతంగా ఉంది కాబట్టి ఇంకా మేము వచ్చేసామన్నమాట.
సో ఫస్ట్ ఫస్ట్ మనల్ని ఈ క్రిస్టల్ బీచ్ దగ్గరికి తీసుకొచ్చారనమాట. ఈ మొత్తం ఇసుకంతా క్రిస్టల్ క్రిస్టల్గా మెరుస్తుంది. చూడండి ఎంత బాగుందో ఈ దీవి. చూడ్డానికి కొంచెమే ఉంది కానీ చాలా అద్భుతంగా ఉందన్నమాట. అదిగో అక్కడ వెనకాల ఈ మా డ్రైవర్ అనమాట, వీడు ఫొటోస్ తీస్తున్నాడు. ఆ వెనకాల ఉన్నారు కదా వాళ్ళు మా క్యాబ్ మేట్స్ అనమాట, ఇటలీ నుండి వచ్చారంట.
బాగుంది కదా. ఇక్కడ స్విమ్ చేసుకుంటే కూడా చేసుకోవచ్చు. స్విమ్ లేదు ఇంట్రెస్ట్ లేదంటే కూర్చొని కాసేపు ప్రశాంతంగా ఉండొచ్చు. బీచ్ ఇంతే ఉంది, చిన్నదే.
కానీ ఇక్కడ బీచ్ మాత్రం చాలా క్రిస్టల్ క్లియర్ గా ఉన్నాయి, వాటర్ కూడా చాలా మెరుస్తుంది ఇసుకంతా. ఒక బీచ్ అవ్వగానే మనల్ని లంచ్ కి తీసుకొచ్చారనమాట. టైం అయితే 12:30 1 గంట అవుతుంది. ఏదో ఒకటే ఫుడ్ డ్రింక్ ఆర్డర్ చేసుకోమన్నారు.
దీని పేరేంటి ఫ్రెండ్స్ చెప్పు, ఇందా లేదు చెప్పావు కదా.
చికెన్ సాయుస్.
సాయువా మీనింగ్ తెలిసే తీసుకున్నావా, ఆర్డర్ చెప్పావా?
మెనూలో చూసి ఏదో చికెన్ ఉంది కదా అని చెప్పి ఏదో ఆర్డర్ పెట్టాడు. ఏదో పచ్చన్నం ఇచ్చారు ఇలాగా ముద్ద, దాంట్లో కొంచెం నూడిల్స్ వేసి ఇచ్చారు. నేనైతే కొంచెం తెలివిగా ఈ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను, కొంచెం పర్లేదు ఏదో.
నేనైతే చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పుకున్నాను. చక్కగా చికెన్ ఫ్రైడ్ రైస్ ఇచ్చాడు, 2 ఇదిగో ఈ చికెన్ ఇచ్చాడు, అప్పడాలు ఇచ్చారు, ఆమ్లెట్ ఇచ్చారు. మా వాడు అతికిపోయి ఏదో కొత్తది కొత్తది ట్రై చేద్దామని చెప్పి అదేదో కొత్తదనం కోసం చెప్పాడు. మొత్తం అది తినడానికి కూడా లేకుండా పోయింది. లంచ్ అయిపోయిన తర్వాత మనల్ని ఇంకో ప్లేస్కి తీసుకొచ్చారు. అక్కడికి రావడానికి ఇంకో 15 మినిట్స్ పట్టింది. సో బ్రోకెన్ బీచ్ ఒకటి, ఏంజల్ బిల్లాబాంగ్ బీచ్ ఒకటి అనమాట. రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఒక చోట ఆపాడు, అక్కడ నుండి నడుచుకొని వచ్చాడు. మేము
ఈ స్పాట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ మేము వెళ్ళిన 2 రోజుల క్రితమే ఫోటో దిగడం కోసం ఎడ్జ్లోకి వెళ్ళి ఇద్దరు చచ్చిపోయారంట. సో సాడ్ అనిపించింది. ఇక్కడ కిందకి దిగడానికి లేదు, కానీ పడవలు నార్మల్ స్పీడ్ బోట్స్ అయితే వేరే చోటు నుండి ప్రైవేట్గా రావడానికి అయితే వస్తున్నారనమాట. దగ్గర నుండి చూస్తే అమ్మో ఇంకేం లేదు, పడ్డామంటే ఇక్కడ నుండి ఇంకా ఎముకలు కూడా మిగలవు. ఇప్పుడు ఒక బీచ్ చూసాం కదా, ఇప్పుడు ఇంకో బీచ్ చూడడానికి వెళ్తున్నాము. చెప్పాను కదా రెండు పక్క పక్కనే, జస్ట్ నడిచి వెళ్ళిపోవడమే. కార్ అయితే దూరంలో పార్క్ చేశాడు. ఇది ఎలా ఉందంటే ఎప్పుడో వరదల్లో మొత్తం అంతా సునామీలో వరదల్లో మొత్తం అంతా కొట్టేసినట్టుంది. రాళ్ళు రాళ్ళుగా బొక్కలు బొక్కలు పడిపోయి మొత్తం కొండ అంతా ఇలా బొక్కలు బొక్కలు పడిపోయినట్టుగా ఉంది. దగ్గర నుండి చూస్తే అట్లాగే అనిపించింది. అందుకే మేబీ దీన్ని బ్రోకెన్ బీచ్ అంటారేమో. ఇంకొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగో ఎంత ఎడ్జ్కి వెళ్ళేసి మరి వీడియోలు ఫోటోలు తీసేసుకుంటున్నారో. ఈ లాస సల్లగుండా పడితే ఇంకేం లేదు, అంతే ఇంకా సావడమే. కానీ కింద చూడండి గ్రీన్ కలర్లో ఉంది వాటర్, పూల్ లాగా ఉంది అది. చాలా క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి వాటర్. కానీ అక్కడ బ్లూ, ఇక్కడేమో గ్రీన్, రెండు కలవలేదు చూడండి అసలు.
రండి రా రండి, బాలి రండి, nusa penida రండి. చూడండి వ్యూస్ ఎలా ఉన్నాయో. ముఖం అంతా పచ్చడి పచ్చడి చేసుకున్నాను, కాలికి దెబ్బలు ఉన్నాయి, అయినా సరే వచ్చేసాను నేను. అట్లా ఉంటుంది మరి మనతో, మామూలుగా ఉండదు. హే గాయ్స్, మనమైతే ఇప్పుడు క్లింక్లింగ్ బీచ్ దగ్గర ఉన్నాము. నూసా పెనిడాలో లాస్ట్ బీచ్ అన్నమాట. వ్యూ చూడండి ఎలా ఉందో.
ఆ కిందకి వెళ్ళడానికి దారి ఉంది, బట్ చాలా టైం పడుతుంది, మనకు అంత టైం లేదు. ఎందుకంటే మళ్ళీ మనకి మన పడవ షార్ప్ టైంకి వచ్చేస్తుంది.
బొండాలు చూడండి ఎంత ఉన్నాయో, 125 రూపాయలు ఈ ఒక్కొక్క బోండా. కానీ నీళ్లు కూడా అంతే ఉన్నాయి. మా వాడు పట్టించేస్తున్నాడు చూడండి. ఇటు చూపి ప్రిన్స్ బోండా, దీని నిండా వాటర్ ఉన్నాయి, ఆల్రెడీ తాగేసినాం మేము. సో గాయ్స్, ఇది మన nusa penida ట్రిప్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జస్ట్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. పైన కింద పడి కష్టపడి ఎక్కి దిగి ఇదే దెబ్బలతో, ఇంకో కాలుకి ఇంకా దెబ్బలు ఉన్నాయి. సో బోన్ బాగా పెయిన్ వస్తుందన్నమాట. అయినా సరే అట్లాగే ఎక్కి దిగి మొండిగా ఎక్కేసాను అనమాట. సో ఇది మన nusa penida ట్రిప్ మొత్తానికి. చూసారు కదా, 7,000 ఇద్దరికి, అంటే పర్ పర్సన్ 3,500 వర్తా కాదా మీరే కింద కామెంట్ చేయండి. ఈ 4 బీచ్లు బాగున్నాయి చూడడానికి. విడిగా మనము స్కూటీ తీసుకొని వెళ్ళుంటే ఎండ వచ్చినా బాగా వర్షం వచ్చినా మనం వెళ్ళలేము. అండ్ రోడ్లు కూడా చాలా up and down up and down ఉన్నాయి. నాకు కార్లో వెళ్తేనే చాలా భయం వేసింది, ఇంకా స్కూటీ అయితే పడిపోతామేమో అనిపించింది. అండ్ ఇక్కడ మొత్తం ఇల్లులాగే ఉంది అంతా, చాలా ఇల్లులు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, బైక్ రెంటల్స్ ఉన్నాయి, ఫుడ్ ఉన్నాయి, రిసార్ట్స్ ఉన్నాయి. హ్యాపీగా మీరు ఒక 2-3 రోజులు ఉందాము, ఈస్ట్ వెస్ట్ కూడా తిరగాలి అనుకుంటే చక్కగా ఇక్కడ 2-3 రోజులు ఉండేలా ప్లాన్ చేసుకొని వెళ్ళండి. చాలా మంది మోస్ట్లీ ఫారినర్స్ ఏంటంటే ఇక్కడ ఒక రోజు 2 రోజులు మహా అయితే 3-4 రోజులు ఉండి ప్లాన్ చేసుకుంటారనమాట. సో వచ్చేస్తారు ఇక్కడ డైరెక్ట్ గాని షిప్లో, పడవలో వచ్చేసి ఇక్కడే రిసార్ట్స్ తీసుకొని బైక్ రెంటల్ తీసుకొని పీస్ఫుల్గా తిరుగుతారు. బట్ మనకు అంత టైం లేదు, ఓన్లీ 1 డే టూరే. సో వెళ్ళాము, వచ్చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా మనల్ని మన హార్బర్ దగ్గర దింపేస్తారు, nusa penida హార్బర్ దగ్గర. అక్కడ నుండి మళ్ళీ సానూర్ హార్బర్ దగ్గర దింపుతారు. అక్కడ నుండి మళ్ళీ మన పొద్దున్న ఒకడు కారోడు వచ్చారు కదా, సో వాడు మళ్ళీ మన రూమ్ దగ్గర దింపేస్తాడు అనమాట. ఫైనల్గా ఇది మన nusa penida trip. So తప్పకుండా ఒకసారి అయితే వీడియోస్ అన్నీ చూడండి. ఇప్పటికొచ్చి మొత్తం ఓవరాల్ ఇండియా తిరిగాము, నేపాల్ బార్డర్ వరకు వెళ్ళొచ్చాము, బ్యాంకాక్ మొత్తం తిరిగాము, మలేషియా తిరిగాము, బాలి అయిపోయింది, నెక్స్ట్ సింగపూర్ వెళ్తున్నాము. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు నేను చాలా క్రిస్టల్ క్లియర్గా అన్నీ చూపిస్తున్నాను. సో మన వీడియోలు మాత్రం మర్చిపోకుండా చూడండి అండ్ బెల్ ఐకాన్ అయితే కొట్టండి, నోటిఫికేషన్స్ వస్తాయి. బాయ్.